రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkana Ramesh. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పది కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్ ఇక్కడ రెండు లక్షల ముప్పై ఐదు బాక్సులు పైన వచ్చాయి. స్టాక్ పెరిగింది నిన్న కంటే. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు కొద్దిగా స్లోగానే వెళ్తుంది మార్కెట్. చిన్న లాటు వచ్చి ఒక లాటు ఐదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అది లెక్కలకి తీసుకోరు. మామూలుగా లెక్కలకి తీసుకునేది వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి ఎక్కువ క్వాలిటీ ఉంటే. అలాగే యావరేజ్ రేటు గురించి అంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ టమాటా రేట్లు అనేది ఈ మహారాష్ట్ర సైడ్ స్టార్ట్ అయినాయి కాబట్టి టమాటాలు, అందువల్ల ఇక్కడ మన ఆంధ్ర సైడ్ రేట్లు డౌన్ అవుతున్నాయి. లాంగ్ మార్కెట్ అనేది లేదు, లోకల్ మార్కెట్కే పోతున్నాయి టమాటాలు. అందువల్ల రేట్స్ అనేవి చాలా డౌన్ అయిపోతున్నాయి రోజు రోజుకి. రోజు రోజుకి వంద రూపాయల దాకా తగ్గిపోతున్నాయి టమాటా రేట్లు. అలాగే మదనపల్లి టమాటా మన దిగుమతి చూసుకుంటే ఈరోజు తక్కువ వచ్చింది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.